నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి విశిష్టత గురించి మనందరికీ తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్షవిద్యా తపస్వి, ఆదిశంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులు అయినటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురు పౌర్ణమి మీకు చాలా ఇష్టమైన పౌర్ణమి అనుకుంటున్నానండి.
అవునమ్మా.
మీ గురువులను మీరు చాలా చక్కగా గౌరవిస్తారు, పూజిస్తారు కాబట్టి అట్లా అసలు గురు పౌర్ణమి విశిష్టత గురించి, అందులోనూ ఆషాఢ మాసంలోనే ఈ పండుగ రావడంలోని ఆంతర్యం గురించి, అదేవిధంగా ఈ రోజుల్లో గురువులని ఏ విధంగా గౌరవించుకోవాలి, ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు గురువుకున్నటువంటి ప్రాధాన్యత కావచ్చు, గురువుకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కావచ్చు, మీ మాటల్లో తెలియజేస్తారా?
అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణ. ఆయన చాలా అద్భుతమైనటువంటి వ్యాసుల వారిని గుర్తు చేసేటటువంటి రోజు ఆషాఢ పౌర్ణమి. వ్యాసుల వారిని ఖచ్చితంగా పూజిస్తారు. ఆయన ఉద్భవించినటువంటి రోజు కింద లెక్క వేసుకొని ఆషాఢ మాసాన్ని. ఈ ఆషాఢ మాసంలో చక్కగా ఒక తెల్లటి కొత్త వస్త్రం వేసి దాని మీద అంతా బియ్యం పెట్టి దాని మీద పూర్తిగా నిమ్మకాయలను అట్లా పేర్చి ఒక ప్రత్యేకమైనటువంటి పూజని చేసి గురు పూజని, అవి అందరి ఇళ్ళకి ఒక గుప్పెడు బియ్యం తీసుకొని వెళ్ళి వేస్తారు. ఏమిటయ్యా అంటే శంకరాచార్యుల వారు ఆయన నాలుగు నలుగురి శిష్యులతో పాటు వచ్చి ఇది స్వీకరిస్తారు ఇలా పూజ చేస్తే అని ప్రతీతి. కాబట్టి అందరూ ఆ విధంగా వ్యాస పూజనే చేయాలి. గురు పూజ అంటే ప్రత్యక్షంగా చదువు చెప్పినటువంటి గురువుకి పూజ చేయాలి, లేకపోతే సాక్షాత్తు వ్యాసుల వారిని అర్చించాలి, అంతే. ఈ ఇంకొకళ్ళని అర్చించడానికి వీలు లేదు గురు పౌర్ణమికి. అలా వ్యాసుల వారు ఎంత గొప్పవారయ్యా అంటే మనందరికీ తెలుసు. అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు తలకాయలు లేవు కానీ ఆయన బ్రహ్మదేవుడే. ద్విబాహురపరో హరి, విష్ణుమూర్తికి నాలుగు చేతులు ఉంటాయి కానీ ఈయన రెండు చేతులే ఉన్నటువంటి సాక్షాత్తు హరి. ఆ బాలలోచన శంభు, ఈయనకి ఇక్కడ మూడో కన్ను లేదు కానీ సాక్షాత్తు పరమేశ్వరుడే. మనం చెప్పుకుంటాంగా, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అవును,
ఆయనే సాక్షాత్తు ఆ పరబ్రహ్మ, ఆ వ్యాసుల వారు అని భగవాన్ బాదరాయణ. అలాంటి బాదరాయణుడికి నేను నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా ఈ శ్లోకాలు చెప్పుకోవాలమ్మా ఆ రోజు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఇట్లా ఆ ఖచ్చితంగా ఆయన్ని తలుచుకొని ఇచ్చేయాలి. ఇప్పుడు మేము అందరం ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్తాం, పెద్దవాళ్ళందరూ ఉపన్యాసాలు చెప్తారు. వాళ్ళు కూర్చొని చెప్పేటటువంటి దాన్ని వ్యాసగద్ది అంటారు. ముందర పుస్తకం పెట్టుకునేటువంటి దాన్ని దాన్ని వ్యాసపీఠం అంటారు, దీన్ని వ్యాసపీఠ అంటారు. అంటే ఏది ఏది సాహిత్యాన్ని, ఏది ఏది ధర్మాలన్నిటినీ మోస్తుందో ఆ మోసేటటువంటి క్యారియర్ని వ్యాసపీఠము, వ్యాసపీఠ అంటుంటారు.
అంటే ఇప్పటి వరకు వ్యాసపీఠం అంటే ఏంటనేది ఇప్పుడు అందరికీ తెలిసే అవకాశం.
అంతే. చాలామంది వ్యాసపీఠం అంటే ఏమిటి అంటే ఏది ఏది వ్యా చక్కగా వేదాన్ని, ఉపనిషత్తుల్ని, పురాణాల్ని, బ్రహ్మసూత్రాదుల్ని, స్మృతులని అన్నింటినీ మోస్తుందో ఆ మోసే ప్రతీదీ వ్యాసపీఠం. అందుకనే వ్యాసపీఠం మీద కూర్చున్న వాళ్ళు ముందు చేయాల్సినటువంటి పని, వ్యాసపీఠం కింద ఉన్న వాళ్ళు కూడా పైన నమస్కారం చేయాలి. వ్యాసపీఠం ఎక్కక ముందు ఎవరొచ్చినా నమస్కారం చేస్తారు. ఒక్కసారి వ్యాసపీఠం ఎక్కాక ఎంత పెద్దవాళ్ళు ముందొచ్చి కూర్చున్నా ఇక్కడి నుంచి ఇక నమస్కారాలు ఇవన్నీ ఉండవు. కేవలం ఆ వ్యాస వాంగ్మయాన్ని ముందరికి తీసుకెళ్తారు. అందుకనే వ్యాసపీఠం మీద కూర్చున్న వాళ్ళందరూ నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇది చెప్పకుండా ఉపన్యాసం చెప్ప ఖచ్చితంగా చెప్పుకోవాలి. కాబట్టి ఈ వ్యాస పౌర్ణమి అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి పున్నమి. ఈ పౌర్ణమికి రకరకాలైనటువంటి విషయాలు చెప్తారు.
ఏంటండి అవి?
ఇది ఎందుకు ఆషాఢమాసం? ప్రతి నెల మిగతా అప్పుడు ఎట్లా ఉన్నా ఆ పౌర్ణమి నాడు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నెల. చిత్తా నక్షత్రం ఉందనుకోమ్మ చైత్రమాసము, విశాఖ నక్షత్రం ఉందనుకోమ్మ వైశాఖ మాసము, జ్యేష్ఠ నక్షత్రం ఉందనుకోమ్మ జ్యేష్ఠ మాసము. అలాగే ఆ ఉత్తరాషాఢ, పూర్వాషాఢ, పూర్వాషాఢ నక్షత్రయుక్తమైనటువంటి పౌర్ణమి ఇది. అందుకని దీన్ని ఆషాఢ మాసము అని పిలుస్తారు. ఈ ఈ సంవత్సరం చక్కగా మనకి పూర్వాషాఢ ఉంది కాబట్టి ఈ ఆషాఢాలకు సంబంధించినటువంటి మహత్తరమైన మాసం. ఇందులో గురువుల్ని ఖచ్చితంగా పూజించాలి. గురువుకి కోపం వచ్చింది, దేవుడికి కోపం వచ్చింది అనుకోండి అమ్మా, గురువు రక్షిస్తాడట. గురువుకి కోపం వస్తే రక్షించగలిగేటటువంటి నాథుడు లేడు.
దేవుడు కూడా
దేవుడు కూడా రక్షించలేడు.
అంతటి శక్తి అనేది ఉంటుంది.
దేవుడికి ఒకవేళ వృక్షం వస్తే గురువు త్రాతగా ఉంటాడట. కానీ గురువుకి వృక్షం వస్తే దేవుడు కాదు ఇంకెవడు కూడా ఎవడు కాపాడేవాడు లేడు.
కాబట్టి అందుకని
అంటే అది అందులో కూడా గురుశాపం అంటారు, అట్లా కూడా అనుకోవచ్చా అండి?
గురు శాపం ఏం లేదమ్మా. అంటే గురువుని మనం ఎప్పుడూ వదిలిపెట్టకూడదు, గురువు యొక్క రక్షలోనే మనం ఉండాలి. ఈ విషయం మర్చిపోకూడదు, ఎప్పుడు గురువుని మర్చిపోకూడదు.
మరి బయట ఇప్పుడున్న సొసైటీలో చూసుకుంటే గురు అనే పదాన్ని చాలా ఊత పదంగా వాడేవాళ్ళు కూడా ఉంటున్నారు.
<laughs> అవును,
అసలు ఆ పదం వింటూ ఉంటే ఇది ప్రస్తుత జనరేషన్కి ఏదో మామూలుగా అనిపిస్తుంది, టీచర్ అనో లేకపోతే అట్లా మాట్లాడటమే తప్ప గురువుకున్న ప్రాధాన్యత గురించి కానీ, ఎలా గౌరవించాలనేది కానీ, ఎట్లా పూజించుకోవాలని కానీ తెలియజేస్తారా?
మా సాధారణంగా ఇవాళ రేపు ఏరా గురు, ఏంటి గురు ఏం చేస్తున్నావు అంటూ మా గురు శబ్దం ఎలా పడితే అలా వాడేది కాదు. అది చాలా విశేషమైనటువంటిది, చాలా మహత్తరమైనది. దాన్ని చాలా గౌరవంగా వాడాలి. ఎప్పుడైతే మనకి ఈ పోకడలు వచ్చినాయో, ఇదివరకు గురువుని చాలా గౌరవించేవాళ్ళు, ఇప్పుడు గురువు మీద గౌరవం లేదమ్మా.
అవునండి.
పిల్లలకు కానీ ఎక్కడ మీరు తీసుకున్నా కూడా గురువు అంటే గౌరవం లేనటువంటి పరిస్థితి వచ్చింది. కానీ గురువు అనేటటువంటి వాడు లేకపోతే నీ జీవితం సర్వనాశనము. అమావాస్య చంద్రుడు లేనటువంటి అమావాస్య రాత్రి ఎట్లా ఉంటుందో గురువు లేని వాడి జీవితం అట్లా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతివాడి జీవితంలో గురువు అనేటటువంటి వాడు ఉండాలి. అలాంటి గురు స్వరూపాన్ని ఈ గురు పౌర్ణమి నాడు ఏ విద్య నేర్పించినా, నీకు యాంకరింగ్ నేర్పించడానికి ఒక గురువు గారు ఉండి ఉంటారు, ఆయన కెమెరా నేర్పించడానికి ఒక గురువు గారు ఉండి ఉంటారు, లైటింగ్ ఏర్పాటు చేయడానికి ఒక గురువు గారు ఉంటారు, డ్రైవింగ్ చేయడానికి ఒక గురువు గారు ఉంటారు, వేదానికి ఒక గురువు ఉంటాడు, సైన్స్కి ఒక గురువు ఉంటాడు.
అవును. అవును.
ఏదైనా నీ లోపల అజ్ఞానాన్ని తీసి జ్ఞానాన్ని నింపేటటువంటి ఆ గురువుని ఇవాల్టి రోజున వెళ్ళి కాళ్ళకి దండం పెట్టి నమస్కారం చెప్పి ఆశీస్సులు తీసుకోవాలి. అది గురువు, గురువును మించినటువంటి సత్యం ఇంకోటి లేదు. అలా గురువులందరికీ గురువు అయినటువంటి వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అన్నారుగా, అలాంటి వ్యాసుల వారు ఇచ్చినటువంటి ఆ ఉచ్ఛిష్టమే ఇప్పుడు మన దగ్గర ఉన్న వేదరాశి కానీ మనకున్న జ్ఞానం అంతా కూడా. కాబట్టి ఈ మొత్తాన్ని గుర్తుంచుకొని ఆ గురువుల్ని ఆరాధించవలసినటువంటి రోజే ఈ వ్యాస పౌర్ణమి.
అదేవిధంగా అంటే అంటే ఇప్పుడు సాయిబాబాను కూడా ఆ రోజు చాలా విశేషంగా పూజిస్తూ ఉంటారు. మరి మీరేమో గురువులను పూజించాలి, కేవలము ఇట్లా వ్యాస మహర్షిని అలా మనకి విద్య నేర్పిన వారిని అన్నట్లుగా మీరు చెప్పారు.
అంతే.
మరి ఈ వీరిని
ఇప్పుడు నాకు శంకరాచార్యులు వారంటే ప్రాణం. నేను శంకర జయంతి ఉత్సవాలనే చాలా విశేషంగా చేస్తాను.
అవునండి.
నాకు కళ్ళు మూసుకుంటే శంకరుడే, కళ్ళు తెరిస్తే శంకరుడే. అయినా సరే ఆ రోజు నేను వ్యాసుడికే చేస్తాను. వ్యాసుడికే చెయ్యాలి. ఎందుకు అంటే వ్యాసుల వారే కదా వేద విభజన చేసింది, వ్యాసుల వారే కదా పురాణ ఇతిహాసాలన్నింటినీ మనకు అందించింది. అవునా? భారతం మనకు దొరికింది అంటే ఎవరు కారణం? వ్యాసుల వారే కదా. అలాగే మనకి రకరకాలైనటువంటి ఆ అద్భుతమైనటువంటి ధర్మ సూక్ష్మాలు సూత్రాలన్నింటినీ కూడా ఇచ్చారు. బ్రహ్మసూత్రాదుల్ని ఇచ్చింది ఎవరు? ఆయనే కదా. కాబట్టి ఇంత ఇచ్చినటువంటి వ్యాసుల వారి యొక్క రుణాన్ని తీర్చుకోవడం చాలా కష్టం.
ఉమ్.
ఖచ్చితంగా వ్యాసుడికే చెయ్యాలి.
ఉమ్.
ఇంకా ఎవరు మీకు భక్తి ఉండొచ్చు, అందరి గురువుల పట్ల విధేయత ఉండాలి, అందరి గురువుల పట్ల ప్రేమ ఉండాలి.
ఉమ్.
కానీ ఈ పౌర్ణమి మాత్రం ఖచ్చితంగా వ్యాసుల వారికి మాత్రమే పూజ చేయాలి. చేస్తే దాని ఫలం వస్తుంది.
అంటే అసలు వ్యాసుల వారి గురించి తెలిసిన వాళ్ళు కూడా చాలా తక్కువేనేమోనండి ప్రస్తుత తరుణాల్లో. కానీ ఇట్లా మీలాంటి వారందరూ చెప్తే ప్రస్తుతం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలాంటి విషయాలు తెలుసుకుని మంచి గౌరవించుకోవడం, పూజించుకోవడం చేసే అవకాశం ఉంటుంది.
వ్యాసుల వారు లేకపోతే ఈ వేద భూమి యొక్క ఉనికే ఇవాళ ప్రపంచంలో లేదు.
భారతదేశం యొక్క
అంతే కదమ్మా. భగవద్గీతను ఎవరు అందించింది? కృష్ణుడు అర్జునుడికి చెప్తుంటే మహాభారతం రాసింది ఆయనే కదా. భగవద్గీత అంతా అందించింది వ్యాసుల వారు. అష్టాదశ పురాణాలు ఇచ్చింది ఎవరు మీకు? పురాణాలు అవో ఇవో ఇవాళ టీవీల్లో పోయి ఊ అంటే ఊదర కొడుతూ చక్కగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేటటువంటి ఉపన్యాసకర్తలందరికీ దానికి అవసరమైన ఉపనిషత్తు జ్ఞానం కానీ, పురాణాలకు సంబంధించిన జ్ఞానం కానీ, వేద వాంగ్మయ జ్ఞానం కానీ, అలాగే బ్రహ్మసూత్రాది చక్కగా ధర్మశాస్త్రాల యొక్క సారం కానీ మనకు అందించింది ఎవరు?
వ్యాసుల వారు.
వ్యాసుల వారు. ఖచ్చితంగా ప్రతి ప్రవచనకర్త, ప్రతి ఒక్కళ్ళు ఏ ఏ ఫీల్డ్లో అయినా ఉండొచ్చు. ఒక గురువు చెప్పందే ఎవరికి ఎందులో చదువు రాదు. ఆ గురువు చెప్పినటువంటి చదువుని ఇవాళ వ్యాసుల వారికి పూజ చేయడం వల్ల సార్థకతను పొందుతాం. కాబట్టి వ్యాస పూజ చాలా ప్రధానం. అందుకని వ్యాస పూజే ప్రధానం.
అంటే వ్యాసుల వారికి అంటే వ్యాసుల వారికి దేవాలయం లాగా ఏమైనా ఉందంటే గురువులు కాబట్టి బయట
ఉన్నాయమ్మా వ్యాసుల వారికి ఒక గంగోత్రికి వెళ్తే ఉంది. ఇట్లాగే మనకి ఇక్కడ ధర్మపురి అని మన దగ్గర ఉండి మేమే ప్రతిష్ట చేశాం అక్కడ ఉన్నటువంటి వ్యాసుల వారి యొక్క ఒక విగ్రహాన్ని.
తెలంగాణలో
మనందరికీ బాగా తెలిసినటువంటి సత్యవాణి గారు, భారతీయన్ సత్యవాణి గారు, ఆవిడ ధర్మపురి అని అక్కడ ప్రతిష్ట చేశారు.
అవునండి.
అక్కడ వ్యాసుల వారిది ఉంది. అట్లా వ్యాసుల వారు ఉన్న ప్రదేశాలు ఇప్పుడు మనం బాసర వెళ్తాం, బాసరలో ఆ సరస్వతి అమ్మవారిని ప్రతిష్ట చేసినటువంటి వాడు వ్యాసుడు. కాబట్టి ఆయనకి మనం అర్చించుకోవాలి అన్నా కూడా ఖచ్చితంగా ప్రదేశాలు చాలా ఉన్నాయి. వ్యాసుల వారి యొక్క సంచారం, ద్రాక్షారామం వెళ్తే వ్యాసుల వారు ఇక్కడికి వచ్చారంటారు. కాశీలో ఆయనకి అద్భుతమైనటువంటి క్షేత్రం ఒకటి ఉంది. రాజు యొక్క కోట దగ్గరే ఆయన నిత్యం పూజ చేసుకునేటువంటి వ్యాస పూజ చేసుకున్న క్షేత్రాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వ్యాసుల వారికి సంబంధించిన ప్రత్యేకతలు ఉన్నాయి. కానీ వ్యాసుల వారికి సంబంధించిన అవన్నీ అక్కర్లేదమ్మా. మన గురువుని వ్యాసుడిగా పూజ చేయొచ్చు, లేకపోతే మన ప్రత్యక్ష గురువుని, లేకపోతే వ్యాసుల వారి చిత్రపటం ఒకటి తెచ్చుకొని అష్టోత్తర శతనామాదులు చేసుకోవచ్చు, లేదా వ్యాసుల వారి విగ్రహం దొరికితే దాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసుకొని పూజ చేసుకోవచ్చు. వీటన్నిటికీ గుర్తుగా ఈ గురు పౌర్ణమిని మనం తీసుకోవాలి. కానీ ఈ గురు పౌర్ణమి అందరినీ అర్చించడానికి కాదు, కేవలం ఇంత వాంగ్మయం ఇచ్చిన వ్యాసుల వారికి మాత్రమే పరిమితం.
వారిని గౌరవించుకున్నట్లు.
అవును.
ధన్యవాదాలండి. విన్నారు కదండి, గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అనేది ఈ ఆషాఢ మాసంలో ఎటువంటి ప్రత్యేకతలతో కూడి ఉంటుందో, ఎవరిని అర్చించుకోవాలి, ఎవరిని పూజించుకోవాలి, ఎలా పూజించుకోవాలి, ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా తెలియజేశారు కదా శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మరల కలుద్దాం. నమస్కారం.